Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ముందుగా మీ అందరికీ చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే నేను బాలామృతంతో బూరెలు చేశానండి. అదైతే అసలు నిజంగా చాలా మంచి వ్యూస్ వచ్చినాయండి. వెయ్యి మంది దాటారు. నిజంగా చాలా బాగా అనిపించింది ఆ వీడియోకి. అంటే లాంగ్ వీడియోలో ఫస్ట్ వీడియో అనమాట నాకు వెయ్యి మంది దాటిన video. So thank you so much అండి. అయితే చూసారా, ఈరోజైతే అటుకులతో కట్లెట్స్ చేస్తున్నానండి నేను. అటుకులు ముందుగా ఇట్లా కొంచెం వాటర్ వేసి నానబెట్టుకునే వాళ్ళండి. ఒక పది నిమిషాలు అట్లా నానబెట్టుకుంటే ఇట్లా పొడి పొడిగా అవుతుంది. ఇట్లా అయిన వాటిని ఇట్లా చేత్తో ఇట్లా స్మాష్ చేసుకోవాలండి. అంటే అన్నం ముద్దలాగా ఇట్లా అవ్వాలి. ఇట్లా పట్టుకుంటే అన్నం ముద్ద ఎట్లా అయితే వస్తుందో మనకి ముద్దలాగా ఇట్లా వస్తుంది. సో ఇట్లా చేసిన తర్వాత నేను వన్ కప్ తీసుకున్నానండి. అలాగే వన్ కప్తో అదే వన్ కప్తో ఒక వన్ కప్ బియ్యం పిండి తీసుకున్నాను. ఇది వరిపిండి. బియ్యపిండి తీసుకొని అలానే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇది మామూలుగా ఇందులో ఉన్న తేమ అయితే సరిపోదు, మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడంతా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి చపాతీ ముద్దలాగా అట్లా అవ్వాలన్నమాట. ఇది చపాతీ ముద్దలాగా అవుతుంది. ఓకేనా? మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి. అలానే శారీ కుచ్చులు షార్ట్స్లో కూడా ఉన్నాయండి. ఓకే, నేను వీటిలోకి పచ్చిమిర్చి, అట్లానే ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను ముందరగానే. ఇట్లా అవన్నీ సన్నగా తరుక్కోవాలండి. పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి అయినా ఉల్లిపాయలైనా ఇట్లా మొత్తం తీసుకొని కలిపేసుకోవాలి. అట్లానే దీంట్లోకి జీలకర్ర జీలకర్ర యాడ్ చేసుకోవాలి కొంచెం. అట్లానే ఇంకొంచెం వాటర్ వేసుకోవాలండి. దీనికి సరిపోయిన మోయినగా చూసుకొని మొత్తం ఇట్లా కలుపుకోవాలి. చూసారా, చాలా నీట్గా కలుపుకున్నాను. ఇట్లా కలుపుకోవాలి, కలిపేసుకోవాలి. మనకి వరిపిండితో ఇట్లా చేసుకుంటాం కదా, తెపాల చెక్కలు అట్లా చేస్తామండి. మా సైడ్ గుంటూరు సైడ్ తెపాల చెక్కలు ఇట్లా కాలుస్తాము అచ్చంగా వరిపిండిలోకి. అట్లానే చేసుకోవాలి. అట్లానే నేను పెనం ఒకటి తీసుకున్నాను, ఇది నాన్ స్టిక్ది. ఇట్లా పెనం తీసుకుని కడిగాను లేండి, అంతా తడి ఇదంతా మొత్తం అంతా హీట్ ఎక్కాలి, చాలా హీట్ ఎక్కాలి. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి కింద. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా, ఇట్లా మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వాలి.
మధ్యలో ఎక్కడ అవ్వకపోయినా కానీ మొత్తం స్ప్రెడ్ అవ్వాలి. అంటే నాది తీసుకొచ్చి చాలా రోజులు అవుతుందిలేండి పెన్ కొంచెం, అందుకని చెప్పేసి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు చేస్తున్నాను. మనం ముందుగా చేసిన ఇవి మన చపాతీ ముద్ద అంతా తీసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవాలండి పెనం పైనే. ఇట్లా నాకు దీంట్లో త్రీ అట్లా పడతాయి అన్నమాట, అందుకని చెప్పేసి నేను ఇట్లా త్రీ పెట్టుకున్నాను. పెట్టేసుకొని పైన కూడా ఒక స్పూన్ ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవటమే. మూత పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ ఇట్లా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసేయాలండి. ఇట్లా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. టర్న్ చేయాలన్నమాట. ఇట్లా రెండు వైపులా టర్న్ చేసి నీట్గా కాల్చుకోవాలి. ఇప్పటి వరకు నేను త్రీ చేసుకున్నాను కదా, ఇక్కడ ఒకసారి పెద్దది వేద్దాం అనుకొని టైం పడుతుందని చెప్పేసి పెద్దది అట్లా వేసాను. సో ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇది అటుకులతో రెసిపీ అండి, చాలా హెల్దీ కూడా. దీంట్లో మీకు క్యారెట్ తురుము ఇట్లా మనకి మన ఇంట్లో ఏం వెజిటబుల్స్ ఉంటే అలా అన్నీ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఓకేనా, thank you.